ఒంగోలు సంతపేటలోని శివం శరణాలయం నందు సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను ఒంగోలు పార్లమెంటరీ తెలుగు మహిళా కార్యదర్శి మండవ లావణ్య ఆధ్వర్యంలో శరణాలయంలోని వృద్ధుల సమక్షంలో సమాజ సేవకులు మండవ మురళీకృష్ణ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుండ్లకమ్మ సేవా సమాఖ్య అధ్యక్షుడు మండవ సుబ్బారావు మాట్లాడుతూ అమరావతి రూపశిల్పి, నవ్యాంధ్ర సృష్టికర్త, విజన్ ఉన్న నాయకుడు, భారత రాజకీయాల్లో యాభై సంవత్సరాల పైగా ఉండి దేశ అభివృద్ధికి దోహదపడిన చంద్రబాబు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని నిండు నూరేళ్లు మీ సేవలు సమాజానికి వినియోగించాలని, యువతకు ఆదర్శంగా నిలవాలని కోరారు. ఈ సందర్భంగా నగరంలోని అనాథలు, పేదలు మూడు వందల మందికి అన్నదానం నిర్వహించారు. సీఎం చంద్రబాబు నాయుడు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి, మానవతా సేవా సంస్థ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు, మోటుపల్లి వెంకటేశ్వర్లు చౌదరి, దేవారెడ్డి శరత్ బాబు తదితరులు పాల్గొన్నారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర.
పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగై.
అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ చాలా సంతోషకరమైన రోజు. మన మాన్యశ్రీ, మన నవ యువకుడు, డైనమిక్ లీడర్, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినం. ముందుగా ఆయనకి డెబ్బై ఐదవ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ జన్మదిన సందర్భంగా మా మండవ లావణ్య గారు, ఒంగోలు పార్లమెంట్ మహిళా కార్యదర్శి గారి ఆధ్వర్యంలో శివం ఫౌండేషన్లో అన్నదానం ఏర్పాటు చేశారు. అలాగే కేక్ కటింగ్. దాన్ని నన్ను కూడా ఆహ్వానించిన ముందుగా ఆమెకు, అలాగే మా మండవ సుబ్బారావు గారికి, మారెల్లి సుబ్బారావు గారికి, శ్రీహరి గారికి, శివం ఫౌండేషన్ నిర్వాహకులు శ్రీహరికి, మా చౌదరి గారికి, శరత్ గారి గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇలాగే వంద సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకోవాలని చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ ఇంకా అభివృద్ధిలో నడవాలని, అలాగే ఇంకా ముందు ముందుకి మనందరికీ ఆదర్శ మనందరూ ఆయనకు ఆదర్శంగా నిలవాలి, సపోర్టుగా నిలవాలి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you C M గారు. హ్యాపీ బర్త్డే సీఎం గారు.
మన ప్రియతమ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వజ్రోత్సవ జన్మదిన కార్యక్రమాన్ని ఈ రోజున శివం ఫౌండేషన్లో ఏర్పాటు చేసినటువంటి ఒంగోలు పార్లమెంట్ తెలుగు మహిళా కార్యదర్శి మండవ లావణ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. వారి డెబ్బై ఐదు సంవత్సరాలులో యాభై సంవత్సరాలు క్రియాశీలకమైనటువంటి రాజకీయాల్లో ఉండటం నాకు తెలిసి భారతదేశంలో ఇటువంటి అరుదైనటువంటి రాజకీయ నాయకుడు మరొకరు ఉండరనేటువంటి నా యొక్క అభిప్రాయం. వారు ఈ నలభై తొమ్మిది యాభై సంవత్సరాల్లో కూడా క్రియా ఎమ్మెల్యే దగ్గర నుంచి మొదలుపెట్టుకొని ఈనాటికి ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకునిగా విభజించబడినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక దిక్సూచిగా, మార్గదర్శకునిగా వారి హయాంలో ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చెందాలని, ఆంధ్రప్రదేశ్ అంటే అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధిలో కూడా ముందుండాలి అంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం అని చెప్పని ఆశిస్తూ ఉన్నాం. అలానే ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్రానికి కొన్ని లక్షల మంది నిరుద్యోగ యువకుల ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వాటిని ఈరోజు కూడా ఒక అమెరికా వెళ్తే ఒక కంపెనీ ఎగ్జిక్యూటివ్ లాగా, లేకపోతే ఐరోపా వెళ్తే ఇంకొక వ్యాపారవేత్తలాగా, ఇప్పుడు కూడా బజార్లమ్మట ఒక యాభై సంవత్సరాల అనుభవం రాజకీయ నాయకుడు కూడా, ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్కి కొన్ని కంపెనీలు తీసుకురావాలి, నన్ను నమ్ముకున్నటువంటి ఈ లక్షలాది మంది ఉద్యోగస్తులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో వారికి ఈ సందర్భంగా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పిన కోరుకుంటూ వారి హయాంలో మురళీకృష్ణ గారు చెప్పినట్టు వంద సంవత్సరాలు కూడా వారు పుట్టినరోజు జరుపుకొని ఈ ఆంధ్రప్రదేశ్కి మార్గదర్శిగా, దిక్సూచిగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా మరియు ఈ అవకాశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మండవ లావణ్య గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
తెలుగు మహిళా నాయకురాలు మండవ లావణ్య గారి ఆధ్వర్యంలో ఇవాళ ఒంగోలు సంతపేట శివం శరణాలయంలో వృద్ధుల సమక్షంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ వసంతాలు పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా ఈ పేదల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఒంగోలు నగరంలో అన్ని ప్రాంతాలు తిరిగి నాలుగు వందల మంది పేదలకి అన్నదానం కూడా నిర్వహించి ఆ మహానుడి పేరు మీద జన్మదినోత్సవాన్ని అందరి సమక్షంలో జరుపుకోవడం ఆనందంగా ఉంది. రాబోయే కాలంలో ఆయన మన రాష్ట్ర అభివృద్ధికి, యువతకి ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.